Welcome to Namsari. ఈరోజు నేను చపాతీలోకి, పుల్కాల్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది క్యాబేజీ ఎగ్ బుర్జ్. ఇది పుల్కాల్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటాను. ఆయిల్ కానీ ఎక్కువ వేసుకోవట్లేదు. మనకి కావాలనుకుంటే ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవ్వాలనుకుంటే ఇంకా ఒక 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్తోనే అడ్జస్ట్ చేసుకుంటున్నా. ఇందులోకి జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. కారంకి నేను ఇక్కడ ఎండుమిర్చి వేయట్లేదు, పచ్చిమిర్చితోనే. అలాగే కాస్త పెప్పర్ వేసుకుంటాను కాబట్టి ఈ కారమే సరిపోతుంది నాకైతే. మనకు కావాలనుకుంటే ఒకవేళ మీరు చివర్లో కారం పొడైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగ చిన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక 50 గ్రామ్స్ వరకు ఉంటుంది అంతే. దీన్ని మనం పసుపు వేసి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుంటూ మనం మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ వేయకుండా చేసుకుంటున్నా, ఎందుకంటే వాటర్ వేస్తే మనకి క్యాబేజీ ముద్ద ముద్ద అవుతుంది. అలా కాకుండా మనం పొడి పొడిగా ఉండాలంటే కంపల్సరిగా ఇలాగ మూత పెడుతూ ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి క్యాబేజీ అనేది మెత్తగా కుక్ అవుతుంది. చూడండి, ఇలాగ పొడి పొడిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3 వేసుకుంటున్నాను గుడ్లు. నేను క్యాబేజ్ కంటే కూడా ఎగ్ ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో నేను ఎగ్స్ 3 వేసుకున్నా. 3 వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి కడాయి వచ్చేసి ఇది అల్యూమినియంది కాబట్టి అతుక్కుంటుంది. మనకి కావాలనుకుంటే ఇలా అతుక్కోకుండా రావాలంటే ఐరన్ కడాయి పెట్టుకున్నామంటే ఇలాగ మనకి ప్యాన్కి కూడా అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మనం అల్యూమినియంది కాబట్టి ఇలాగ అతుక్కుంటా ఉంటుంది. మొత్తం అంతా అప్పటికప్పుడే ఇలాగ మనం సైడ్కి గోకుతూ ఉంటే మొత్తం అంతా వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లోనే మనం ఒక 5 నిమిషాలు ఇలాగ కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే ఎగ్ పూర్తిగా కుక్ అవుతుంది. ఎక్కడ మనకి అడగంటకుండా ఇలాగా ఎగ్గు తడిపోయేంత వరకు ఇలాగా మనం గోకేసినామంటే చూడండి రెడీ అయిపోయింది, పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు. ఎప్పుడైనా మనం ఎగ్ కర్రీ చేసినప్పుడు చివరిలోనే వేసుకోవాలి ఉప్పు. అలా కాకుండా మనం స్టార్టింగే వేసుకున్నామంటే ఆ టేస్టే మారిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి మనకి ఎంత కావాలో కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక అర స్పూన్ మాత్రమే వేసుకున్నా. కొత్తిమీర వేసేసి ఒక్కసారి ఇలాగా కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా చపాతీలోకైనా పుల్కాలోకైనా రోటీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను పెప్పర్ అయితే చాలా తక్కువగా వేసుకున్నా. మనకు కావాలనుకుంటే పెప్పర్ ఇంకా ఎక్కువ వేసుకుంటే, ఎక్కువ ఘాటుగా తినాలనుకున్నప్పుడు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలాగ వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి.